మనము దేవుని నామముకు స్తోత్రము. మనము గత క్లాస్ లో మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు 3 పర్సన్స్ ఆఫ్ గాడ్ ముగించుకున్నాము. ఈ దినాన 3 పార్ట్స్ ఆఫ్ మ్యాన్ చూద్దాం. దాంట్లో మన మైండ్ ఏంటి, మన హార్ట్ ఏంటి చూద్దాం. తర్వాత మన ఇమేజ్ ఏంటో కూడా చూద్దాం. ఇక మన సంగతి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల సంగతి గత క్లాస్ లో చూసాము. ఇక మన సంగతి చూద్దాం. కంటైనర్, మనము టు కంటైన్ గాడ్, మనల్ని ఆయన ఒక కంటైనర్ గా, ఒక పాత్రగా చేసుకున్నారు అని చూసాం. సో కంటైనర్ గా మనలో ఏ ఏ పార్ట్స్ ఉన్నావో చూడాలి. మనము అంత సామాన్యులం కాదండి, మనం అనుకుంటున్నంత సామాన్యులం కాదు మనం. డాక్టర్స్ మన పార్ట్ ఒక్కొక్కరు ఒక్క పార్ట్కి ఒక డాక్టర్ ఉన్నా మన బాడీ గురించి పూర్తిగా చెప్పలేరు. ఒక్కొక్క పార్ట్కి ఒక డాక్టర్ ఉంటాడు. ఆ పార్ట్ లో కూడా చిన్న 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 పార్ట్స్ గా ఉంటారు. అయినా టోటల్ గా మన బాడీ గురించి వాళ్ళకి తెలియదు. అది చాలా అంటే వెరీ డెలికేట్ అండ్ కాంప్లికేట్. అది సున్నితమైనది, సంక్లిష్టమైనది, క్లిష్టతరమైనది, కాంప్లికేటెడ్ గా ఉంటది. దేవుడి సృష్టి అది, మన బాడీని అంతగా చేశారు ఆయన. అయితే బీవరేజ్ ఉందనుకోండి, ఒక పానీయం ఉందనుకోండి, దాని కొరకు ఒక బాటిల్ కంటైనర్ వాడతాం మనం. కానీ మనం అంత సింపుల్ కాదు. మనము మన కంటైనర్స్, ఒక హ్యూమన్ బీయింగ్, ఒక దేవుణ్ణి కంటైన్ చేసే కంటైనరు ఒక బాటిల్ అంత సింపుల్ కాదు. బీవరేజ్ని బాటిల్లో స్టోర్ చేసినంత ఈజీ కాదు. చెప్పాలంటే మనవి చాలా వేరే వేరే భాగాలు కలిగి ఉన్నాం మనం. మానవుడు చాలా వేరే వేరే పార్ట్స్ కలిగిన వాడు. అందుకే మనము the parts of man and the persons of God clear గా తెలుసుకోవాలి. దేవుని ఏర్పాటు ఎలా నెరవేర్చబడుతుందో అర్థం అవ్వాలి అంటే మనకు parts of man, persons of God మనకు క్లియర్గా అర్థం కావాలి. దేవుని ఏర్పాటులో ఆయన ముగ్గురు వ్యక్తులు నెరవేర్పు కొరకు మన నానా భాగాలు అవసరము. వాళ్ళు ముగ్గురు అవసరము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా వాళ్ళు ఎందుకు పనిచేస్తున్నారు అంటే మనలోనికి రావటానికి కొరకే వాళ్ళు అలాగ విడిపోయి పని చేయవలసి వస్తుంది. ఆయా కాలాల్లో ఆయా పనులు ముగ్గురు కలిసి చేస్తే కానీ దేవత్వము మానవత్వంలోకి వచ్చి ఉండలేదు. సో దేవుని ఏర్పాటు చేయాలి, నెరవేర్చబడాలంటే వాళ్ళు ముగ్గురుగా పనిచేయాల్సిందే. మళ్ళీ మన వేరే వేరే పార్ట్స్ లో వేరే వేరే పనులు చేయాల్సిందే. అబ్బో చాలా పని అన్నమాట. ముగ్గురు చేయాలి, మన వేరే వేరే పార్ట్స్ లో చేయాలి. అందు నిమిత్తము మన పార్ట్స్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ కావాలి మనకు, పర్సన్స్ ఆఫ్ గాడ్ కావాలి. రెండు తెలిసినాక ఎవరెవరు ఎట్లెట్లా పనిచేస్తారో తెలుసుకోవాలి.
మనలో చాలా మంది కార్ డ్రైవ్ చేస్తారు కదా, కానీ దానిలోని కొన్ని పార్ట్స్ గురించి అయినా తెలుసుకొనకపోతే కార్ డ్రైవ్ చేయటం అసాధ్యం. కనీసం డ్రైవింగ్ లో వాడే పార్ట్స్ గురించి అయినా తెలిసి ఉండాలి. టోటల్ మెకానిజం కాకపోయినా బ్రేక్ ఎక్కడ ఉంటది, గేర్ షాఫ్ట్ ఎక్కడ ఉంటది, టెక్నీషియన్ ఎక్కడ ఉంటది, ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. The parts of car తెలియకుండా డ్రైవింగ్ కుదరదు, తెలియదు. అలాగే మనము దేవునికి ఒక కంటైనర్గా, ఒక ఘటముగా, ఒక పాత్రగా వాడబడాలి అంటే మన వేరు వేరు భాగాలు ఏంటో కూడా మనం తెలుసుకోవాలి. మనవి 2వ కొరింథీ 4వ అధ్యాయములో ఆ చిన్న లేఖనము ఎన్నో భాగాల గురించి, మన భాగాల గురించి చెబుతుంది. 4వ వచనము, 4వ అధ్యాయము 4వ వచనము 2వ కొరింథీలో. చాలా very easy to remember. 4th chapter 4th verse. నాకు చాలా ఇష్టమైన వాక్యం అది. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసెను. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. ఇక్కడ సెకండ్ వర్స్ ఏం చెప్తుందంటే, అంధకారంలో వెలుగు కలుగును గాక అని సృష్టిలో ఆదిలో పలికిన దేవుడు అంధకారమయంగా ఉన్న సృష్టిలో వెలుగు కలుగును గాక అని నోటి మాట పలికితే సృష్టి అంతా వెలుగుచ్చింది. అట్టి దేవుడు అంధకారమయమైన మన హృదయంలో కూడా వెలుగు కలుగును గాక అని ఒక్క మాట సెలవిస్తే వెలుగు వచ్చేసేది. కానీ మన హృదయంలో అలాగ చేయలేదు ఆయన. ఆయనే మన హృదయంలోకి వచ్చి ప్రకాశించాడు. హల్లెలూయా! ఎంత గొప్ప పని చేశాడండి. అలా నోటి మాటతో పలికినా వెలుగు వస్తుంది అని తెలుసు. అయినా అలాగ సృష్టిని చేసినట్టు మనల్ని చేయక మన హృదయంలో ఆయన ప్రకాశించెను. ఆయనే ప్రకాశించెను, మన హృదయంలో ప్రకాశించెను. అయితే ఇక్కడ హ్యూమన్ బీయింగ్ లో 2 పార్ట్స్ చూస్తున్నాం మనము. ఏమిటి అని అంటే 4వ వచనములో మనోనేత్రములు, మనోనేత్రములు అంటే మైండ్.
6వ వచనంలో హృదయము, 4వ వచనంలో మనోనేత్రములు. సాతాను వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసెను. దేవుడు మన హృదయములో ప్రకాశించెను. ఇక్కడ హృదయము ఒక పార్ట్, మనోనేత్రము ఒక పార్ట్. అంటే హ్యూమన్ బీయింగ్ పార్ట్స్ తెలియకపోతే ఈ వచనాలు ఎట్ట అర్థమవుతాయి మనకి? అందు నిమిత్తం హృదయములో ప్రకాశించెను అని చూస్తున్నాం కదా, కనీసం 2 భాగాలన్నా కవర్ అయ్యాయి ఇక్కడ. మనం క్రైస్తవులముగా చాలా సంవత్సరాలుగా జీవిస్తూ ఉండవచ్చును, కానీ మైండ్కి హార్ట్కి, మైండ్ అంటే మనసుకి హృదయానికి తేడా తెలియకనే ఉండొచ్చు ఇంతకాలం. మనం ఇదేంటి అదేంటి తెలియకుండానే క్రైస్తవ జీవితం కొనసాగిస్తున్నామేమో ఏళ్ళ తరబడి. ఇక్కడ ఏమి చూస్తున్నాము అంటే మనసుకు శత్రువగు సాతాను గ్రుడ్డితనము కలగజేయగలదు. వాడు మనసుకు గ్రుడ్డితనం కలగజేయగలడు కాబట్టి చేశారు. కానీ హృదయము దేవుని ప్రకాశం చేత వెలిగించబడ్డది. These are the two different parts మనం చూసేవి. అయితే ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసెను. కానీ దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు, క్రీస్తు యేసునందు తన మహిమను గూర్చిన జ్ఞానం, హల్లెలూయా, తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మన హృదయములలో ప్రకాశించెను. దేవుడే ప్రకాశించెను. ఈ వాక్యములు మనం ఎన్నోసార్లు చదివి ఉండవచ్చును, కానీ ఇక్కడ మన రెండు డిఫరెంట్ పార్ట్స్ గురించి చెప్పబడిన సంగతి గమనించకపోవచ్చు మనం. ఇక ఈ మైండ్ ఏంటి, హార్ట్ ఏంటి అర్థం చేసుకోవాలి అంటే ఒక ఉదాహరణ చూడాలి మనం. అదేంటి అని అంటే కెమెరా గురించి చూద్దాం. కెమెరాలో ఏదో పిక్చర్ లోనకు తీసుకోవాలి దానికే కెమెరా చేయబడింది. ఏదో మంచి పిక్చర్ నచ్చింది ఏదో ఉంటే ఎవరిదో పిక్చర్ అంటే వాళ్ళు తీసుకోవటానికే కెమెరా తయారు చేయబడింది దాని కొరకు. అయితే దాన్నే పిక్చర్ తీయటం అంటాం. బయట ఉన్న దృశ్యాన్ని కెమెరా లోపలికి తీసుకోవటము. ఒక కెమెరాలో పిక్చర్ తీయాలంటే దాంట్లో 3 పార్ట్స్ ఉండాలి. బయట లెన్స్ ఉండాలి, లోన ఫిల్మ్ ఉండాలి, మళ్ళీ లైట్ కూడా క్లియర్గా బాగా మంచి లైట్ ఉండాలి. ఆ ఏరియాలో లైట్ ఉండాలి, ఆ ఏరియాలో లైట్ ఉండాలి, కెమెరాలో బయట లెన్స్ ఉండాలి, కెమెరా లోపల ఫిల్మ్ ఉండాలి.
నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక 70 ఏళ్ల కింద, 65, 68, 70 ఏళ్ల కింద మా పెద్దనాన్న దగ్గర ఒక మంచి కెమెరా ఉండేది. ఇక ఫోటో తీసుకోవటం అంటే చిన్నపిల్లలకి ఇష్టం కదా. మమ్మల్ని అందరినీ ఫోటో తీయమంటే ఫోటో తీయమంటే ఎన్నంటే అన్ని తీసేవాడు. కానీ లోన ఫిల్మ్ ఉండేది కాదు. అది డెవలప్ చేసింది లేదు, మాకు ఇచ్చింది లేదు. ఏదో ఫోటో దిగామన్న సంతోషం. 70 ఏళ్ల కింద సంగతి చెప్తున్నాను నేను. ఫోటో అంటే ఎంతమంది కంటే అంతమంది తీసేవాడు. ఆ రోజుల్లో అలా ఉండేది, ఊరికే సరదాగా చేసేవాడు ఆయన. అయితే సో లోన ఫిల్మ్ is compulsory అని చెప్తున్నాను. అయితే ఈ మూడు ఉంటే చాలు ఏదైనా పిక్చర్ కెమెరాలోనికి తీసుకునవచ్చును. చాలా సంవత్సరాల క్రింద ఒక పాస్టర్ గారు ట్రైన్లో ప్రయాణిస్తూ కొన్ని మంచి పిక్చర్స్ తీశాడట. మంచి మంచి సీనరీస్ కనబడితే. తర్వాత ఆ ఫిల్మ్ డెవలప్ చేశాడట. మనం తెలుగులో ఫిల్మ్ కడిగిచ్చారా అంటాం. డెవలప్ చేసేది ప్రాసెస్లో డెవలప్ చేస్తే చాలా వరకు బ్లాంక్ గా ఉన్నాయట ఫిల్మ్లో. చాలా పిక్చర్స్ రాలేదట. ఏమి జరిగింది అంటే ఫోటో తీసే హరిలో లెన్స్ మీద ఉన్న కవర్ తీయటం మర్చిపోయాడు చాలా సార్లు. మంచి మంచి పిక్చర్, ట్రైన్ వెళ్ళిపోతుంది, పిక్చర్ మళ్ళీ మిస్ అయిపోతానని గబగబా కెమెరా తీసి పిక్చర్ తీసేయటమే కానీ దాని మీద ఉన్న లెన్స్ మీద ఉన్న కవర్ తీయటం మర్చిపోయినాయి, అన్ని మిస్ అయిపోయినాయి. అంటే లెన్స్ మీద ఒక కవర్ ఉంటుంది, ఆ కవర్ తీయకపోతే పిక్చర్ పడదు. The lens was blinded by the covering. ఆ లెన్స్ గుడ్డితనం వచ్చేసింది. ఎట్లా? ఆ కవర్ వేయబట్టి. ఆ కవర్ తీసుంటే లెన్స్ బాగా పిక్చర్ క్యాచ్ చేసేది. లెన్స్ కి గుడ్డితనం కలగజేసింది అంటే కవర్ కలగజేసింది, పిక్చర్ పడకుండా. లెదర్ కవర్ ఉంటది, అది కవర్ చేసింది. చాలా సార్లు అవిశ్వాసులు చర్చికి వచ్చి మంచి మెసేజ్ వింటే, సువార్త వింటే, ఓ ఇవాళ అతడు తప్పకుండా రక్షింపబడతాడని అనుకుంటాం మనం. మళ్ళీ వాక్యం చెప్పారు పాస్టర్ గారు, అలా ఆయన వచ్చారు, ఇవాళ బాగా పనిచేస్తుంది, రక్షణ పొందుతాడు ఇవాళ అని అన్నంతగా మనం ఆశపడతాం. కానీ అతని హృదయములో వాక్యము దూరదు, శూన్యంగానే ఉంటది. ఎందుకంటే దేవుని శత్రువైన సాతాను వాని మనసుకు గ్రుడ్డి తనము కలగజేసేశాడు. దేవుడు మంచి వాక్యం చెప్పిస్తుంటే దేవుడి శత్రువైన సాతాను వాడి మైండ్ కి ఇక్కడ లెదర్ కవర్ పడ్డట్టు వాడి కళ్ళకు, వాళ్ళ మనోనేత్రానికి గుడ్డితనం కలగజేసేస్తాడు సాతాను. వాడు మాస్టర్ దాంట్లో. వాక్యం ఎంత మంచిగానైనా ఉండనీయండి, అతడు ఎంత శ్రద్ధతోనైనా విననీయండి, అతని పార్ట్ కూడా ఏం తప్పు లేదండి, మంచిగా శ్రద్ధతో వింటాడు.
వాని అర్థం చేసుకునే పార్టీకి గ్రుడ్డితనం కలగజేస్తాడు. కవర్ పడుతుంది, ఒక కవర్ పడుతుంది. ఎంత జాగ్రత్తగా విన్నా కూడా అతనిలోకి దూరతది, అతనికి అర్థం కాదు. అందుకే అతని mind blank, nothing has been taken in. లోపలికి ఏ ఒక్క ముక్క కూడా లోపలికి పోదు. ఏం విన్నాడో చెప్పలేడు, కానీ చాలా శ్రద్ధగా వింటాడు. చాలా సంవత్సరాల కింద వాచ్మెన్ నీ గారు సువార్త ప్రకటిస్తున్నారట. మనలోని మంచి క్రియలు దేవునికి ఏ మేలు చేయలేవు, మన మంచితనం ఆయనకు మురికి గుడ్డలతో సమానం గనక మన శరీరంతో చేసే మంచి క్రియలు దేవుడికి ఏం పని మేలు చేయవు. దేవుడు మన నుండి మంచి క్రియలు కాదు కోరేది, అవి రక్షించలేవు, కృప చేతనే రక్షణ పొందుకుంటాము అని చెప్తున్నారట. ఎవరు? వాచ్మెన్ గారు. ఆ మీటింగ్ కి ఒక బ్రదర్ తన ఫ్రెండ్ని తీసుకొచ్చాడట. వాచ్మెన్ గారి వాక్యం చెప్తుంటే మంచి వాక్యం చెప్తాడు, నా ఫ్రెండ్ రక్షణ పొందుతాడని తీసుకొచ్చాడు ఆశతో. మాటి మాటికి మధ్యలో తన ఫ్రెండ్ ని చూస్తున్నాడు, వింటున్నాడా లేదా, వీడు వింటున్నాడా లేదా అని చూస్తా ఉన్నాడంట. అతడు బాగా అర్థమైనట్లు అంగీకరించిన పొజిషన్ లో అని తలుపుతా ఉన్నాడట. భలే వింటున్నాడే, భలే తలుపుతున్నాడే అని ఈయన చాలా సంతోషపడ్డాడట. ఇక అతన్ని తీసుకొచ్చిన బ్రదరు చాలా సంతోషపడి వాక్యమంతా అతనిలోనికి ఎక్కింది అని అనుకున్నాడు, అట్టా ఎక్స్పెక్ట్ చేశాడు. అయితే ఆ తర్వాత ఏమైందో తెలుసండి, ఆ బ్రదర్ని ఈ ఫ్రెండ్ అడిగాడట, ఆ బ్రదరు వాక్యం గురించి మీ ఉద్దేశం ఏంటి, what is your opinion అని అడిగాడట. అడిగితే అతను అన్నాడట ఫ్రెండ్, అన్ని మతాల వారు మనుషులు మంచి చేయాలని కోరుతారు, కానీ నీ గారు ఏం చెప్తున్నారంటే దేవుడు అది కోరట్లేదు, అవసరమేం లేదని స్పష్టంగా చెప్పేశాడు. అన్ని మతాల వాళ్ళు మంచి క్రియలు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలని చెప్తారు. నీ గారు ఏం చెప్తున్నారంటే అవి అక్కరే లేదు దేవుడికి అని చెప్పేసేసాడు, క్లియర్ గా చెప్పేశాడు అన్నాడు. కృప ద్వారా రక్షణ పొందుతారు, అవన్నీ ఆయన బుర్రలోకి ఎక్కలేదు. ఇప్పుడు అర్థమైంది ఏంటి అంటే ఇతని మనోనేత్రాలకు గుడ్డితనము కలదు. సాతాను అలాగా గుడ్డితనం కలుగజేశాడు, ఆ పిక్చర్ అర్థం కాకుండా. అందుకే వాక్యము చెప్పబడక ముందు మనము ఈ యుగపు దేవతను బంధించమని, బైండ్ చేయమని దేవునికి ప్రార్థించాలి. మనం వాక్యం చెప్పక ముందు ఈ యుగ సంబంధమైన దేవత వింటున్న వారి మైండ్కి బ్లైండ్నెస్ లేకుండా ప్రార్థన చేయాలి.
Bind his blinding work during a message. ఒక వాక్యం చెప్తూ ఉంటుంటే వాడిది బ్లైండింగ్ వర్క్, మనోనేత్రాలకు బ్లైండ్నెస్ తెచ్చే బ్లైండింగ్ వర్క్. ఆ బ్లైండింగ్ వర్క్ ని మనం బైండింగ్ చేసుకుంటూ వాక్యం చెప్తూ ఉంటుంటే బైండింగ్ చేస్తూ ఉండాలి. అప్పుడు మనుషుల మనోనేత్రాలు తెరవబడతాయి. వాడి బైండింగ్ వర్క్, బ్లైండింగ్ వర్క్ ఆగిపోతుంది మనం బైండ్ చేస్తుంటే. అంటే ఏంటి అంటే కెమెరా లెన్స్ మీద నుండి కవర్ తీసివేయుట అన్నమాట. ఆ కవర్ పూర్తిగా పైకేసేయటం, ఆ లెదర్ కవర్ని, లెన్స్ని క్లియర్గా పెట్టటం మనోనేత్రాలు వెలిగించబడాలంటే. ఒక కవర్ తీశాక మనకు మంచి ఫిల్మ్ రీల్ కూడా కావాలి మనకు. రెండవదిగా లెన్స్ని కవర్ తీసేసినంత మాత్రాన కుదరదు, లోన ఫిల్మ్ ఎట్టుందో చూసుకోవాలి, రీల్ ఉంటది లోపట. కవర్ తీశాక లెన్స్ పని చేస్తున్నా కవర్ లెన్స్ ఫిల్మ్ సరైనది లేకపోతే కూడా పని అవ్వదు. లోన ఫిల్మ్ సరిగా అడ్జస్ట్ చేయలేదనుకోండి పిక్చర్ పడదు. రాంగ్ ఫిల్మ్ వాడితే మనకు సరి అయిన పిక్చర్ రాదు. ఫిల్మ్ కూడా కరెక్ట్ ఫిల్మ్, సూటబుల్ ఫిల్మ్ తీసుకోవాలి. ఫిల్మ్ మన హార్ట్ని సూచిస్తుంది, మన హార్ట్లో మైండ్ లెన్స్ను సూచిస్తుంది. అందుకే మన హార్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని ట్యూన్ చేయాలి మనము. ఇది లెన్స్, ఇది ఫిల్మ్. అది రిసీవ్ చేసుకుంటుంది, ఇది యాక్సెప్ట్ చేస్తుంది. మనకు అర్థం చేసుకునే మనసు, అంగీకరించే హృదయం కావాలి. హృదయము శుద్ధిగా ఉండాలి, పవిత్రంగా, సరి అయినదిగా, అడ్జస్టెడ్ ఫిల్మ్ అయి ఉండాలి. అప్పుడే మనకు దేవుడి వాక్యం చక్కగా క్లియర్గా అర్థమవుతుంది. కనుక మనం ఏంటో, మన పార్ట్స్ ఏంటో, దేవుడి వాక్యం ఎంత చక్కగా మనకు అర్థమవటానికి దేవుడు వెలుగెంత అవసరమో, ఆయనే మన హృదయాల్లో ప్రకాశించటం ఏంటో ఇవాళ లెసన్లో చూసాము. దేవుడి చిత్తమైతే వచ్చే వారం కంటిన్యూ చేస్తాను. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాండి. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం నాయన. ఎంత కృపగల దేవుడవు, ఎంత ప్రేమ గల దేవుడవు నాయన. అయ్యా, మాకెంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు నాయన. సర్వ సృష్టిని చేసేటప్పుడు వెలుగు కలుగును గాకని పలికావు, వెలుగు కలిగింది నాయన. ఇప్పుడైతే నాయన మా మనోనేత్రములు సాతాను గుడ్డితనం కలిగజేస్తున్న సమయంలో మా హృదయముల మీద మీరే ప్రకాశిస్తున్నారు. సాక్షాత్తు మీ మహిమను గుర్చిన జ్ఞానం మేము పొందుకునేలాగున మీరే మా హృదయంలో ప్రకాశించటం మాకెంత ధన్యతనైనా.
అయితే సాతాను అనేకులకు నా తండ్రి మనోనేత్రంలో గ్రుడ్డితనం కలగజేస్తుంది నా తండ్రి. అందుకని వాక్యం చెప్పబడేటప్పుడు మేము వాడిని బైండ్ చేయాలి, వాడి బ్లైండింగ్ వర్క్ ఆపివేయాలి నాయన. మాకంత శక్తి ఉంది నా తండ్రి. మా ప్రార్థన ద్వారా అనేకులు వాక్యం వింటారు నాయన. ఈ రోజుల్లో అనేక మంది వాక్యం వింటున్నారే కానీ మనోనేత్రములు తెరవబడడం లేదు నాయన. గ్రుడ్డితనం కలిగే వాక్యాలు వింటున్నారు నాయన. అందుకని వాక్యం జీవితాలలో పనిచేయట్లేదు నా తండ్రి ప్రభా. అవును నాయన, మరి మేము ఈ దినమున మా పార్ట్స్ ఏంటో, మాకు ఎందుకు వాక్యం అర్థం కావట్లేదో, మేము ఎందుకు వాక్యానుసారంగా బ్రతకలేకపోతున్నామో, మన వెలుగు ఎందుకు కలగలేకపోతుందో చక్కగా గ్రహించుకున్నాం నాయన. ఇదిగో ప్రభా, మమ్మల్ని మేము చెక్ చేసుకుంటూ మీ కృప దయచేయండి. విన్న వాక్యం మాలో ఎంతవరకు పనిచేస్తుంది, ఎందుకు పనిచేయట్లేదో తెలుసుకునే మాకు దయచేయండి. మీ చిత్తం అయితే మళ్ళీ వారము దీన్ని ఇంకా కంటిన్యూ చేసుకొని నా తండ్రి ప్రభా సంపూర్ణంగా ఈ లెసన్స్ నేర్చుకునే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Amen. Amen.
Amen. Amen. Amen.
Amen.